అబ్బే! ఈ AI తో సరదాగా ఫన్ చేయడమే కానీ సీరియస్ ప్రోడక్ట్స్ బిల్డ్ చేయలేమండి. దీనివల్ల పెద్దగా ఉపయోగం లేదు అని మా ఎంఐటి వాళ్ళు చెప్పారండి. తొంభై ఐదు శాతం AI ప్రాడక్టులు పనిచేయట్లేదు, లేకపోతే లాభాల్లో లేవు అని ఓ రిపోర్ట్ పెట్టాడండి మొన్న ఓ పెద్దాయన. సో అందుకని నేనేం చేద్దాం అనుకుంటున్నానంటే, బాబు నీ వరల్డ్ మారిపోతోంది, యూఐ యూఎక్స్ నుంచే కాకుండా నువ్వు బేసిక్గా పనిచేసే విధానమే మారుతోంది అని ఓ ఎగ్జాంపుల్ తీసుకుని ప్రూవ్ చేద్దాం అనుకున్నాను. సో అలా ప్రూవ్ చేయాలి అంటే ఏం చేయాలి? అందుకనే ఈ చిన్ని సిరీస్ మొదలుపెట్టాను. ఇందులో ఏంటంటే ఒక ఐడియా తీసుకుని దాన్ని పూర్తిగా అప్లికేషన్ని డిజైన్ చేసి ఇంప్లిమెంట్ చేసి మీకు ఎండ్ టు ఎండ్ AI ఎలా వాడాలో, ఎక్కడెక్కడ వాడచ్చో, ఎలా దాని నుంచి అవుట్పుట్స్ తెచ్చుకోవచ్చో చూపిద్దాము అని డిసైడ్ అయ్యాను. సో అదే ఈ series idea to M V P with A I. ప్రతి అడుగులోనూ ఏఐని వాడుతూ, ప్రతి అడుగులోనూ ఏఐ టూల్స్ని వాడుతూ ఒక ఐడియాను పూర్తిగా ఫంక్షనల్ ఏఐ అప్లికేషన్గా చేసి చూపించే ప్రయత్నం ఈ సిరీస్లో చేస్తాను. ఇప్పుడే సాఫ్ట్వేర్ మొదలు పెడుతున్న వాళ్ళు, సాఫ్ట్వేర్ రాక బిజినెస్ ఐడియా ఉన్నవాళ్ళు, సాఫ్ట్వేర్లో కొంత అనుభవం ఉన్నవాళ్ళు కూడా ఇది దయచేసి చూసే ప్రయత్నం చేయండి. మన ప్రపంచంలో జరుగుతున్న డిస్రప్షన్ తెలుసుకుంటే ఇంకా బెటర్గా రెస్పాన్స్ అవుతాం, ఇంకా బెటర్గా ప్రిపేర్ అవుతాం అనేది నా ఉద్దేశం అన్నమాట.